Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన గోరంట్ల మండల తహసీల్దార్ మారుతి ప్రసాద్ కార్యాలయం సిబ్బంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో గొప్పవాడంటూ ఆయన స్ఫూర్తిని తెలియజేశారు. అంబేద్కర్ రచనలను కొనియాడుతూ వాటిని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలని, వాటిని ఎలా ఉపయోగించుకోవాలని తహసీల్దార్ మారుతి సిబ్బందికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల మండల తహసీల్దార్ మారుతి ప్రసాద్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం అనేది ఆల్రెడీ సార్ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి మనం ప్రతి ఇయర్ వింటూ వచ్చాము. దీనికన్నా ఇప్పుడు ఇంపార్టెంట్ ఏమంటే, ఫస్ట్ థింగ్, రాజ్యాంగం అయితే మనకి ఇచ్చారు. జస్ట్ దాన్ని సెలబ్రేషన్ చేసుకోవడం కన్నా అందులో ఉన్న ప్రిన్సిపల్స్ మనం ఫాలో అవ్వడం చాలా ఇంపార్టెంట్. అదే మన బాబా అంబేద్కర్ గారికి ఇచ్చిన రియల్ రెస్పెక్ట్ అనమాట. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఆ సార్ వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని వాల్యూస్ ఏంటంటే, లైక్ ఫస్ట్ వాళ్ళు రాజ్యాంగం రాసింది ఏంటి, మన ఇండియాలో చాలా క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఎక్కువ ఉంది అనడం వల్ల. ఇక్కడ మనకి ఇప్పుడు మన ఆఫీస్లో చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. మా చిన్న వాళ్ళతో పాటు సార్ వాళ్ళు ఇంకా చాలా నార్మల్ కామన్ పీపుల్ అందరూ ఓ కాలం నుంచి వస్తున్నారు, చూస్తూ ఉన్నారు. మేము మాతో పోలిస్తే చాలా experienced people. So caste discrimination అవి ఎలిమినేషన్ చేయడానికి రాజ్యాంగం అనేది వన్ ఆఫ్ the part అది రాసున్నారు. సో మనము ఏం చేయాలి ఇప్పుడు? ఆ వాల్యూస్ని ఊరికే ఇది చేస్తున్నామని కాకుండా ఆన్ the field real కూడా డిస్క్రిమినేషన్ అనేది లేకుండా, సో ఎవరికి ఆ రెస్పెక్ట్ అనేది మనం ఇప్పుడు ఫాలో అవుతే that's real respect to him. ఇంకొకటి నిన్న వచ్చేసి like International Day for Elimination of All Crimes Against Women. అంటే ఏంటంటే, విమెన్ పట్ల జరుగుతున్న అన్యాయాలు ఏవైతే జరుగుతున్నాయో అవన్నీ రూపుమాపడానికి నేను ఒక లైక్ ఇంటర్నేషనల్ డే పరంగా ఒక డే అనేది నిన్న పెట్టాము. ఇప్పుడు మనం ఏం చేయాలి? చూస్తుంటాం, లైక్ మన పక్క వాళ్ళే ఎక్కడో హెరాస్మెంట్ అవసరం లేదు.
ఇవన్నీ ఏ విధంగా అయితే ఈ పరిపాలన అనేది ఏ విధంగా జరుగుతుందంటే దానికి మూలము రాజ్యాంగం. ఈ రాజ్యాంగానికి ప్రధాన రూపకర్త అంతా కూడా గౌరవనీయులు పెద్దలు ఈరోజు మన మధ్య లేనప్పటికీ అంబేద్కర్ గారు చిరస్మరణీయులు. ఆయన ఈ దేశానికి మొత్తానికి అంతటికీ కూడా కలిపి ఒక రాజ్యాంగాన్ని రాసిన రాయడం కాదు, దాంట్లో ఈ దేశానికి ఏమేం కావాలా, భవిష్యత్తులో ఎట్లుంటది ఈ దేశము, ఈ దేశంలో అతి సామాన్యమైన ప్రజలు అన్నిటిని అందుకోవాలంటే వాళ్ళందరికీ కూడా ఒక సామాజిక న్యాయాన్ని అందించాలనే ఉద్దేశంతో ఒక సోషల్ జస్టిస్ అనే దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రతి ఒక్కరూ దాని దానికి అనుగుణంగా నడుచుకోవాలనే ఉద్దేశంతో ఎవరు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏమొచ్చినా కూడా రాజ్యాంగానికి అనుగుణంగానే వాళ్ళు పరిపాలన చేయాలనే ఉద్దేశంతో గౌరవనీయులు పెద్దలు ఎంతో దార్శనికతతో దాదాపు అట్టడుగు వర్గాలందరికీ కూడా ఈ మొత్తం సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళందరికీ భాగస్వామ్యం ఉండాలా, వాళ్ళకి గౌరవం ఉండాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగంలో ఎన్నో అధికరణలు రూపొందించి రూపుకొల్పి దానికి అనుగుణంగా ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు, చర్యలు తీసుకున్నాయి. దానికి మూల కారణమైన అంబేద్కర్ గారికి ఈరోజు అందరూ కూడా మనం ప్రధానంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మనం కూడా ఈ రోజువారీ దినచర్యలో భాగంగా మన ఆఫీస్లో కూడా ఈ ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏ విధంగా అయితే అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు దానికి అనుగుణంగా పేద ప్రజలు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు వారి పట్ల మనము కొంచెము ఫ్యాసినేట్గా ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళ సమస్యలు విని దానికి అనుగుణంగా మనందరం కూడా మన రోజువారీ దినచర్యలో కూడా ఈ శాంతి, సహనము, నిజాయితీ, పారదర్శకతను కూడా మీరందరూ కూడా కలిగి ఉండి ప్రజలకి మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని.